హలో హాయ్ అండి అందరికీ. రేషన్ కార్డు ఉన్నవారికి గుడ్ న్యూస్. ఉచితంగా 3 సెంట్ల స్థలము, 4 లక్షల రూపాయలు అందిస్తామన్న కూటమి ప్రభుత్వము. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీపై కీలక ప్రకటన చేసింది. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలాలు, 4 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని మంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వము కీలక ప్రకటన చేసింది. అందరికీ ఇల్లు పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు చొప్పున స్థలాలు అందజేస్తామని ప్రకటించారు. ఇప్పటి వరకు 70,232 మంది ఇళ్ల స్థలాల కోసము దరఖాస్తు చేసుకున్నారని మంత్రి వెల్లడించారు. ఇంటి నిర్మాణానికి కూడా 4 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించనున్నట్లు తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికే ఈ పథకం కోసం మార్గదర్శకాలు విడుదల చేసిందని, లబ్ధిదారుల అర్హతలను స్పష్టంగా పేర్కొన్నట్లు వెల్లడించారు. లబ్ధిదారులుగా గుర్తింపు పొందిన మహిళల పేరుతో ఇళ్ల స్థలాలను కేటాయిస్తారు. ఇళ్ల నిర్మాణ పనులను ఏజెన్సీల ద్వారా చేపడతారు. ఇంటి పట్టా అందించిన 2 ఏళ్లలోగా నిర్మాణం పూర్తి చేయాలి. పేదరిక రేఖ కంటే దిగువన ఉన్న కుటుంబాలకు మాత్రమే ఇళ్ల స్థలాలు లభిస్తాయి. లబ్ధిదారులు 10 ఏళ్ల తర్వాతనే ఆ స్థలంపై హక్కులు పొందుతారు. ఇప్పటికే సొంతిల్లు ఉన్నవారికి ఈ పథకం వర్తించదు. గతంలో రాష్ట్రం లేదా కేంద్ర ప్రభుత్వాల నుంచి ఇల్లు పొందిన వారు అర్హులు కాదు. రేషన్ కార్డు కలిగి 5 ఎకరాల లోపు మెట్ట భూమి, 2.5 ఎకరాల లోపు మాగాణి భూమి కలిగి ఉండేవారు మాత్రమే అర్హులు. ఇళ్ల స్థలాల పంపిణీపై ప్రభుత్వం తాజాగా దృష్టి సారించింది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ఇల్లు లేని పేదలకు లబ్ధి చేకూరనున్నది. ఇళ్ల స్థలాల పంపిణీ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలని ప్రభుత్వం కృషి చేస్తోంది. పథకం అమలులో ఎలాంటి అవకతవకలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటామని, లబ్ధిదారులకు పూర్తి సాయం అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.